స్వాగతం ఈరోజు మధ్యాహ్నం విసన్నపేట ఎస్ఐ జి రామకృష్ణారెడ్డి సమాచారం మేరకు విసన్నపేట ఉట్రేన్ రోడ్ నందు మత్తు పదార్థాల గురించి తనిఖీ వచ్చిన నమ్మదగిన సమాచారం లేదా విసన్నపేట ఎంఆర్ఎం పాటుగా చెక్ చే తనిఖీ చేస్తుండగా అక్కడ సుమారు ఒక ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల వయసు కలిగిన ఆత్పూర్ ప్రిన్స్ అనే వ్యక్తి ఈ మత్వాదం రవాణా చేస్తూ పట్టుబడటం జరిగింది అతను కస్టడీలో తీసుకుని రిజిస్ట్రేషన్ తీసుకొని వచ్చిన తర్వాత ఈ విషయం మీద క్రైమ్ నంబర్ సెవెంటీ ఫోర్ బార్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అండర్ సెక్షన్ ఎయిట్ సి ఆఫ్ ఎన్డిపిఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేయడం జరిగింది ఈ ఆత్పూర్ ప్రిన్సెస్ ఈ ఈ వ్యక్తి గతంలో కూడా భద్రాచలం టూటౌన్ పోలీస్ స్టేషన్ విజయవాడ టూ టౌన్ పోలీస్ స్టేషన్ లో ఈ ఎన్డిపిఎస్ యాక్ట్ మీద కేసులు ఉన్నాయి ఇప్పుడు ఇతను మళ్ళా గంజాయి రవాణా చేస్తు పట్టుబడి జరిగింది అతను ఒరిస్సా రాష్ట్రం నుంచి గంజాయిని తీసుకొని ఇక్కడికి వచ్చి చిన్న చిన్న ప్యాకెట్లుగా చేసి ఏలూరు పరిసర ప్రాంతాల్లో అమ్ముతా ఉంటాడు ఇతన్ని క్యాచ్ చేసి పట్టుకొని ఈ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది తదుపరి దర్యాప్తు నేను చేపట్టడం Thank you.